Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో అయిపోయే ఈ స్నాక్ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంటాయండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోనే ఈ స్నాక్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటాయి. మరి రవ్వతో చేసుకునే ఈ స్నాక్ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక కప్పు సూజీ రవ్వ తీసుకుంటున్నానండి. ఒక కప్పు సూజీ రవ్వని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుంటున్నానండి. కొంచెం మీకు వీలైనంత మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలండి. ఈ సూజీ రవ్వ అంటే దాన్నే బొంబాయి రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ అంటాం కదండి. ఆ రవ్వనైతే తీసుకొని మిక్సీ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ గోధుమ పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే డ్రై కోకోనట్ పౌడర్ అండి, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఆ పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర అది అవైలబుల్గా లేకపోతే ఇంట్లోనే కొబ్బరిని ఎండబెట్టి దాన్ని మిక్సీ చేసుకొని వేసుకోవచ్చండి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు పంచదార. తర్వాత పాల మీద మేగడు ఉంటుంది కదండి, ఆ మేగడిని అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటాను. ఆ పాల మీద మేగడిని కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇక్కడ పల్లీలను అయితే ఈ విధంగా దంచుకొని వేసుకుంటున్నానండి. చూడండి, మనకి అడుగునవన్నీ కూడా పొడిలా అయిపోయి పై పైన అయితే కొంచెం ఇలాగ బద్దలు బద్దల్లా అయితే ఉన్నాయండి. ఒకవేళ మీరు వీటిని వద్దు అనుకుంటే వీటి ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇక ఫైనల్గా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కరిగించుకొని వేసుకున్నానండి. నెయ్యి అవైలబుల్గా లేదు అనుకుంటే మీరు నార్మల్ ఆయిల్ ఉంటుంది కదండి, రిఫైండ్ ఆయిల్, ఆ ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలండి. ఈ పాలు బాగా చల్లగా అయిన తర్వాత కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ పిండిని అయితే మనం కలుపుకోవాలండి. చూడండి, రవ్వ వేసాం కదా, ఈ విధంగా ఉంటుంది. ఇందాక కలిపేటప్పుడే మీరు ఇందులో టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. నేనైతే ఇందాక యాడ్ చేయటం మర్చిపోయాను, అందుకోసం ఇప్పుడు యాడ్ చేసి చూపిస్తున్నానండి. మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేయాలండి. పది నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి.
మనం రవ్వని మిక్సీ పట్టాం కదా, కొంచెం గట్టిగా అయితే అయ్యిందండి. రవ్వ కాబట్టి నాని గట్టిగా అయ్యింది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇన్ని బాల్స్ అయితే అవినాయి అన్నమాట. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసుకుంటున్నానండి. ఇలా రౌండ్గా ఉన్న ఒక బౌల్ తీసుకొని దానికి అడుగున మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్లేట్కి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నానండి. తర్వాత ఒక రెండు బాల్స్ని అయితే పెట్టుకొని ఈ విధంగా చేత్తో కొంచెం ప్రెస్ చేశాను. ఒక దాని మీద అయితే నేను ఇక్కడ నువ్వులు వేస్తున్నానండి. ఇంకొక దాని మీద బాదం అండి. బాదంని నేను ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వాటిపైన వేసుకొని ఈ బౌల్తో అయితే మనం కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ ప్రెస్ చేసేయొద్దు. ఈ బిస్కెట్స్ అనేవి కొంచెం మందంగానే ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నెమ్మదిగా ఈ ప్లేట్లోంచి తీసేయండి. మనకు కొంచెం ఏమైనా బ్రేక్ అయినట్టు అనిపిస్తే మన వేళ్ళ సహాయంతో వీటిని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి ఉంది కదండి, దాన్ని కూడా ఈజీగా ప్లేట్లోంచి తీసేస్తున్నాను. ఈ విధంగా సైడ్స్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా వాటన్నింటిని కూడా ప్రిపేర్ చేస్తానండి. చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి అక్కడక్కడ చూడండి చివర్ల క్రాక్స్లా ఉంటాయి, అలా ఉన్నా కూడా ఏం కాదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది మరీ హీట్లో ఉండకూడదండి, చాలా లో హీట్లోనే ఉండాలి. అలా ఉన్నప్పుడు ఫ్లేమ్ మొత్తం కూడా మనం సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా మనం ప్రిపేర్ చేసుకున్న రవ్వ బిస్కెట్స్ని అయితే వేసేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్కి ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని వేసుకోండి, కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే వేసుకోండి. ఇవి విడిపోతాయనే భయం అయితే అస్సలు అవసరం లేదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇక్కడ నేను ఇవన్నీ వేసేసుకున్నాను కదా, ఒక టూ మినిట్స్ తర్వాత మీకు ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేస్తున్నానండి. కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి చూస్తున్నారు కదా. ఇంకొక సైడ్కి అయితే నెమ్మదిగా వీటిని టర్న్ చేసేసుకుంటున్నానండి. నెమ్మదిగా అయితే వీటిని టర్న్ చేసేసానండి. వీటిని ఇంకొక సైడ్ కూడా ఇంకొక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాను. మళ్ళీ మూడు నిమిషాల తర్వాత ఇంకొక సైడ్కి అయితే మళ్ళీ ఇంకొకసారి తిప్పేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అలా అటు ఇటు కూడా మంచి గోల్డెన్ కలర్ ఈవెన్గా వచ్చేలాగా ఫ్రై చేసేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇంక రెండు సైడ్స్ మంచి కలర్ వస్తుంది అనిపించినప్పుడు వీటిని అయితే ఆయిల్లోంచి తీసేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటాయండి. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి ఇంటి దగ్గర అవైలబుల్గానే ఉంటాయండి. హెల్త్కి కూడా పర్వాలేదండి. ఇందులో షుగర్ యూస్ చేసాం కదా, ఒకవేళ మీరు షుగర్ ఇష్టం లేదు అనుకుంటే షుగర్ ప్లేస్లో బెల్లము పౌడర్ దొరుకుతుంది కదండి, ఆ బెల్లం పౌడర్ని యూస్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ షుగర్నే యూస్ చేశాను. చాలా బాగా వచ్చాయండి. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయాలండి ఈ రవ్వ స్నాక్ని అయితే.
ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఉంటాయని అంటున్నాను, కానీ నెల రోజులు కూడా కాదండి, వెంటనే తినేస్తారు పిల్లలు. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి ఈ రవ్వతో చేసిన బిస్కెట్స్ని ఒకసారి ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.